బాల వ్యాకరణానికి కానీ, యతులు ప్రాసలకు కానీ నేను చాలా YouTube Badi Devarapu Eswararao sir యొక్క యూట్యూబ్ బడిని చూసి చాలా నేర్చుకున్నాను. యతులు ప్రాసలు మాత్రం నాకు ఫస్ట్ నుంచి మాత్రం రావు. నాకు ఎత్తులు అంటే చాలా భయం వేసింది. ఆ వీడియోలు చూసినప్పుడు ఆ వీడియోలు చాలాసార్లు చూడడం, నోట్స్ రాసుకోవడం, మళ్ళీ చూడడం, మళ్ళీ నోట్స్ రాసుకోవడం, రివిజన్ చేస్తూ ఉండేదాన్ని. ఎప్పుడైనా మనం ఏదైనా సాధించాలంటే మాత్రం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఉండాలి. మనం అప్పటికప్పుడు సాధించి ఏది అప్పటికప్పుడు చదువుతూ ఉంటాము, ఏదైనా చేసేస్తామంటే మాత్రం అప్పటికప్పుడు అవ్వదు. ఎప్పుడు కూడా మనం Dsc ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనము లాంగ్ టర్మ్ చదువుతూ ఉంటే మాత్రం మనం ఏదైనా గెయిన్ చేయగలం. నేను మాత్రం రోజు కూడా డైలీ కూడా 15 అవర్స్ అలా చదువుతూ ఉండేదాన్ని.
Dsc అంటే ఉద్యోగం కాదు, ఇది ఒక ఉద్యమం అనే విధంగా చదివి దాన్ని పట్టుదలతో తీసుకొని వివాహమయ్యి పిల్లలుండి కూడా కుటుంబ బాధ్యతలు నడిపిస్తూ DSCలో 2025 మెగా DSCలో 5 ఉద్యోగాలు సాధించిన kalpana మేడం గారు, విజయనగరం జిల్లా బాడంగి మండలం ముగడ గ్రామానికి చెందిన kalpana మేడం గారు తెలుగులో ఏ విధంగా విజయం సాధించారు, ఆమె యొక్క ప్రేరణ మన Youtube Badi మిత్రుల కోసం ఒక చిన్న వీడియో. ఈ వీడియోని చూస్తూ మీరు ప్రేరణ పొందుతారని ఆశిస్తూ మేడం గారి ఇంటికి వెళ్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు మత్స్య kalpana. మాది బాడంగి మండలం మొగడ గ్రామం. నేను టీపీడి రాజమండ్రి ఐఐఎస్సి కాలేజీలో చదివాను. నేను ఎంఏ తెలుగు కూడా చేశాను. తరువాత చాలా సంవత్సరాలు 2018లో నేను టెట్ రాశాను. ఫస్ట్ టైం రాసినప్పుడు 104 మార్క్స్ వచ్చాయి. తర్వాత సెకండ్ టైం మళ్ళీ టెట్ పెట్టారు. అప్పుడు 2018లోనే పెట్టినప్పుడు నాకు 124 మార్క్స్ అనేవి వచ్చాయి. తర్వాత నేను Dsc ప్రిపరేషన్ అయినప్పుడు నేను కన్సీవ్ అవ్వడం వల్ల నేను Dsc అనేది రాయలేకపోయాను కాదు. అందువల్ల తర్వాత మా అబ్బాయి పుట్టడం అవన్నీ చేయడం వల్ల చాలా సంవత్సరాలు గ్యాప్ అనేది వచ్చింది. నెక్స్ట్ మా అబ్బాయి ఏమో ఎల్కేజీ చదువుతున్నప్పుడు మళ్ళీ నేను చదవాలని మా మావయ్య చాలా సార్లు మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు. చదవాలి, ఎందుకు మళ్ళీ మళ్ళీ గ్యాప్ వచ్చింది కాబట్టి ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకోవాలి, ఏదైనా సాధించాలంటే ఫస్ట్ నుంచి ప్రిపరేషన్ అవుతూ ఉండాలి, అప్పటికప్పుడు చదివితే ఏది మనకి రాదు, అందువల్ల నువ్వు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి అన్నప్పుడు నేను సరే చదువుదామని స్టార్ట్ చేశాను. తర్వాత ఒక స్కూల్కి వెళ్ళడం జరిగింది, ప్రైవేట్ స్కూల్కి. వెళ్ళినప్పుడు నేను జాయిన్ అయిపోయాను కూడాను. జాయిన్ అయినప్పుడు అంతా బాగానే ఉంది. కానీ అక్కడ మా తెలుగు సార్ అని ఒక అతను ఉండేవాళ్ళు. అప్పుడు అతను నాకు ఏం చదువుకున్నావమ్మా, ఎన్ని మార్క్స్ వచ్చాయి టెట్ అని అన్ని అడిగినప్పుడు 124 వచ్చాయని చెప్పినప్పుడు, ఎందుకు నువ్వు చిన్నదానివి కదమ్మా, ఇంకా నీకు చాలా భవిష్యత్తు ఉంది, నువ్వు ప్రైవేట్ ఫీల్డ్లో అనేవి ఎప్పుడూ స్కూల్స్ ఉంటూనే ఉంటాయి, నువ్వు చదువుకో, ఒక 3 years చదువుకో అని చాలా మోటివేట్ చేశారు. మా మావయ్యకి ఫోన్ చేసి చెప్పడం వల్ల మా మావయ్య ఏమో అప్పటికప్పుడు రిజైన్ చేస్తాను స్కూల్కి. అప్పుడు స్టార్ట్ చేశాను చదవడం. అప్పుడు వెంటనే నెట్ అనేది నోటిఫికేషన్ వచ్చింది. నెట్ యూజీసీ నెట్ వచ్చినప్పుడేమో నేను నెట్కి చదివాను. అప్పుడు ఫస్ట్ అటెంప్ట్లో నెట్ నేను క్వాలిఫై అవ్వలేదు. నెక్స్ట్ సెకండ్ అటెంప్ట్లో నెట్ క్వాలిఫై అయ్యింది. జస్ట్ ఒక 5-6 బిట్స్లో జేఆర్ఎఫ్ మిస్ అయ్యింది. నెక్స్ట్ సెట్ నోటిఫికేషన్ కూడా వచ్చింది. అప్పుడు నేను సెట్కి కూడా చదివాను. SET at a time qualify అయిపోయాను. నెక్స్ట్ Dsc నోటిఫికేషన్ ఉందనగా ఒక అప్పటి నుంచి చదువు కంటిన్యూ చేస్తూ ఉన్నాను. ఎప్పుడు కూడా నేను గ్యాప్ ఇవ్వలేదు. మా మావయ్య నాకు చాలా సపోర్ట్. నేను లైఫ్లో ఈ స్థాయిలో ఉన్నానంటే మాత్రం మా మావయ్య వల్లే ఉన్నాను. అండ్ ఎంత చదువుకున్నాను కానీ మా అబ్బాయిని చూసుకోవడంలో కానీ నాకు సహాయ సహకారాలు మాత్రం మా మావయ్య వల్లే వచ్చింది. నెక్స్ట్ మళ్ళీ టెట్లు అవన్నీ పడుతూ ఉన్నప్పుడు Dsc రేపో మాపో అన్నప్పుడు నేను చాలా ఒత్తిడికి లోనయ్యాను. ఎప్పుడు Dsc వస్తుంది అన్నప్పుడు అయ్యో ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాం కాదు, ఇంకా ఇంకే చదువుతాము, ఎన్నో సంవత్సరాలు చదువుతామని చాలామంది నన్ను అంటూ ఉండేవాళ్ళు. కానీ మా మావయ్య మాత్రం మనకేమీ ఆర్థిక ఇబ్బందులు లేవు కదా, చదువు కంటిన్యూ చేయాలి, ఎప్పుడోకప్పుడు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది కదా అని నన్ను చాలా మోటివేట్ చేశారు. అప్పుడు ఈ 2025లోని Dsc నోటిఫికేషన్ వచ్చింది. ఇంకా మనకి 45 days time ఇచ్చి చక్కగా Dsc అనేది నిర్వహించారు. మెరిట్ లిస్ట్ వచ్చింది, సెలక్షన్ లిస్ట్ అంతా వచ్చింది. మెరిట్ లిస్ట్ వచ్చినప్పుడు నాకు తెలుగు ఎస్ఏలోని 6th rank వచ్చింది డిస్ట్రిక్ట్. టీజీటీ ఏమో జోన్ 1కి 5th rank వచ్చింది. పీజీటీ ఏమో 14th rank అనేది వచ్చింది.
ఇవన్నీ వచ్చినప్పుడు నేను మాత్రం మొదటి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చినప్పుడు ఫస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ అనేది ఇచ్చాను. అందువల్ల నేను ఇప్పుడు పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్కి అనేది సెలెక్ట్ అయ్యాను. ఈ విషయంలోని నాకు చాలా అంటే యూట్యూబ్ ఛానల్ అన్నీ చాలా సహకరించాయి. అందులోని బాల వ్యాకరణానికి కానీ, యతులు ప్రాసలకు కానీ నేను చాలా YouTube Badi Devarapu Eswararao sir యొక్క యూట్యూబ్ బడిని చూసి చాలా నేర్చుకున్నాను. యతులు ప్రాసలు మాత్రం నాకు ఫస్ట్ నుంచి మాత్రం రావు. నాకు యతులు అంటే చాలా భయం వేసింది. ఆ వీడియోలు చూసినప్పుడు ఆ వీడియోలు చాలాసార్లు చూడడం, నోట్స్ రాసుకోవడం, మళ్ళీ చూడడం, మళ్ళీ నోట్స్ రాసుకోవడం, రివిజన్ చేస్తూ ఉంటే ఉండేదాన్ని. ఎప్పుడైనా మనం ఏదైనా సాధించాలంటే మాత్రం లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఉండాలి. మనం అప్పటికప్పుడు సాధించి ఏది అప్పటికప్పుడు చదువుతూ ఉంటాము, ఏదైనా చేసేస్తామంటే మాత్రం అప్పటికప్పుడు అవ్వదు. ఎప్పుడు కూడా మనం Dsc ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనము లాంగ్ టర్మ్ చదువుతూ ఉంటే మాత్రం మనం ఏదైనా గెయిన్ చేయగలం. నేను మాత్రం రోజు కూడా డైలీ కూడా ఒక 15 అవర్స్ అలా చదువుతూ ఉండేదాన్ని. మార్నింగ్ నేను కంపల్సరీ 2కి లేచేదాన్ని, కంపల్సరీ రోజు కూడా డైలీ మాత్రం నాకు నేను 2కే లేచేదాన్ని. 2కి లేచి 7 వరకు చదివేదాన్ని. తర్వాత మా అబ్బాయికి వంట చేయడం, మా అబ్బాయిని స్కూల్కి పంపించడం, తర్వాత మా అబ్బాయి 8:30కి వెళ్ళిపోయేవాడు స్కూల్కి. నేను మళ్ళీ కరెక్ట్ 9 స్టార్ట్ చేసేదాన్ని. 9 నుంచి 12:30 1 వరకు చదివేదాన్ని. అక్కడ మళ్ళీ నేను అంటే నాప్ మాత్రం కొంచెం నాప్ తీసుకునేదాన్ని ఒక 1 అవర్ అలాగా. తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసేదాన్ని 2 నుంచి. మా అబ్బాయి కరెక్ట్గా 3:30కి అలా 4కి వచ్చేసినప్పుడు మాత్రం మా అబ్బాయికి స్నాక్స్ ప్రిపేర్ చేయడం, వాడికి హోంవర్క్ చేయించడం అన్నీ కూడా చేయించేదాన్ని. తర్వాత నైట్ మళ్ళీ 7కి అలాగా కుక్ చేసుకుని మొత్తం తినేసిన తర్వాత 8 నుంచి 10 వరకు మళ్ళీ చదివేదాన్ని. అంత 10కి మాత్రం క్లోజ్ చేసేదాన్ని అన్నీ కూడాను. అసలు నేను ఈ లైఫ్లో ఈ స్థాయిలో ఉన్నానంటే మాత్రం మా మావయ్య వల్లే ఉన్నాను నేను. మా మావయ్య చేసిన సహాయం నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఇంకొక విషయం చెప్పాలి మీ అందరికీ, మనం జీవితంలో ఏది సాధించినా సాధించకపోయినా కూడా ఒక మంచి మిత్రులను సంపాదించాలంటారు కదా. నేను మాత్రం నా లైఫ్లో చాలా మంచి మిత్రులను సంపాదించుకున్నాను. అందులో సంతోష్ సార్ కానీ, రమణ సార్ కానీ, సత్యనారాయణ సార్ కానీ నేను ఎప్పుడూ మర్చిపోలేను. సంతోష్ సార్ ఏ బుక్స్ ఎలా చదవాలి, ఈ బుక్స్ తీసుకోవాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే మీరు గెయిన్ చేయగలరు అని నాకు సంతోష్ సార్ మాత్రం చాలా గైడెన్స్ ఇస్తారు. అతని జన్మని నేను అసలు ఈ లైఫ్లో నేను ఎప్పటికీ మర్చిపోలేను అతను చేసిన మేలుని. చెప్తున్నా కానీ ఎప్పుడైనా మనం ఏదైనా ఒక విజయం సాధించామంటే మనకు లైఫ్లో ఒక గైడెన్స్ ఇచ్చిన వాళ్ళు మాత్రం ఉండాలి. నా లైఫ్లో చాలామంది ఉన్నారు.
తెలుగు సార్ కానీ, సంస్థాన స్కూల్ తెలుగు సార్ కానీ, మా మావయ్య కానీ, సంతోష్ సార్ కానీ, రమణ సార్ కానీ, సత్యనారాయణ సార్ కానీ, ఈ యూట్యూబర్ దేవరపు ఈశ్వరరావు సార్ వాళ్ళని నేను యతులు ప్రాసలు బాల వ్యాకరణం చేశాను, ఇన్ని మార్క్స్ సంపాదించుకున్నాను అంటే అతను యూట్యూబ్ బడి వల్లే ఇది సాధ్యమైంది. నేను ఎప్పుడూ చదివే ప్లేస్ మాత్రం ఇదే. మార్నింగ్ 2కి లేచినా 1కి లేచినా కూడా నేను ఇక్కడే మా వాళ్ళందరూ లోపల నిద్రపోతారు కాబట్టి వాళ్ళకి ఏమీ డిస్టర్బెన్స్ లేకుండా నేను బయటకు వచ్చి ఇక్కడ చదువుతూ ఉంటాను. ఇక్కడ మనం ఇప్పుడు మెయిన్ నేర్చుకోవాల్సినవి ఏంటంటే మనం ఎప్పుడూ కూడా ప్రామాణిక పుస్తకాలు మాత్రమే చదవాలి. అది టెక్స్ట్ బుక్స్. అంటే మనము స్కూల్ అసిస్టెంట్ కాబట్టి ఒక 5th నుంచి 6th నుంచి అలాగే టెక్స్ట్ బుక్స్ చదివి inter first year second year వరకు కూడా మనం పూర్తిగా టెక్స్ట్ బుక్లు మాత్రం అంటే పిన్ టు పిన్ ప్రతి వాక్యం కూడా చదివి అన్నీ కూడా ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా అండర్లైన్ చేసుకుంటూ ఉండాలి. అలాగే మనం మెథడాలజీకి మనము తెలుగు అకాడమీ వారి మెథడాలజీ బుక్ తీసుకోవాలి. అలాగే మనము సైకాలజీకైనా దేనికైనా కూడా మనం ప్రామాణిక పుస్తకాలు మాత్రమే ఉపయోగించుకోవాలి. అలాగే మనం ఇప్పుడు అంటే ఎన్ని పుస్తకాలు చదివామన్నది కాదు, మనం చదివింది కూడా ప్రతి వాక్యము ప్రతి అక్షరం కూడా క్షుణ్ణంగా చదివి ప్రతి దాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని చదవాలి. చదివింది పదే పది సార్లు రివిజన్ చేయాలి. నేను అసలు ఇప్పటికి ఎన్ని ఒక 20-30 టైమ్స్ అయినా రివిజన్ చేసి ఉంటాను. అన్ని సబ్జెక్ట్స్, ఆల్ సబ్జెక్ట్స్ కూడా చదవడం, మళ్ళీ రివిజన్ చేయడం, మళ్ళీ రివిజన్ చేయడం. అలాగే రివిజన్ చేయడం వల్ల మనం ఏ బిట్టు వచ్చినా కూడా మనం ఒక అవగాహన చేసుకొని మనం ఒక బిట్ని పట్టగలుగుతున్నాం. ఎప్పుడు కూడా మనం ఇన్ని పుస్తకాలు చదవాలి, అన్ని పుస్తకాలు చదవాలి అని చాలా మంది చెప్తూ ఉంటారు. కానీ మనం అలా ఏమీ అని పాటించకుండా ప్రామాణిక పుస్తకాలు అంటే అకాడమీ బుక్స్ మాత్రమే చదివి అది కూడా మనం ఎక్కువసార్లు రివిజన్ చేయాలి. ఎక్కువసార్లు రివిజన్ చేయడం వల్ల మనకు బాగా గుర్తుంటాయి. మనకి ఏ బిట్ వచ్చినా మనం కూడా చేయగలుగుతున్నాం. అలాగే అసలు మనం అంటే నేను మార్నింగ్ లేచినప్పుడు మా మావయ్య నాకంటే ముందే లేచి నాకు అసలు టీ పెట్టేసి ఇచ్చేసేవాళ్ళు. ఇచ్చేసి తన పని తను చేసుకునేవాళ్ళు. నన్ను ఎప్పుడు కూడా డిస్టర్బ్ చేయలేదు. నేను మార్నింగ్ లేచి నుంచి చదువుకుంటూ ఉండడం, కానీ 7కి మాత్రం కరెక్ట్ మాత్రం కుక్ అదే వంట స్టార్ట్ చేసుకునేదాన్ని. ఎందుకంటే మా అబ్బాయికి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయడం కన్నా అన్నీ నేనే చేసుకునేదాన్ని. అన్నీ చేసుకుని మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసుకునేదాన్ని. చాలామంది అనుకుంటారు, అయ్యో మనం Dsc కోచింగ్కి వెళ్తేనే సాధించగలం, మనం ఎక్కడో రూమ్లో ఉంటేనే చదవగలం అని అనుకుంటారు. కానీ మనం ఏది కూడాను మనం ఇంటి దగ్గర మన ఫుడ్ కానీ వాతావరణం కానీ అన్నీ బాగుంటాయి కాబట్టి మనం ఇంటి దగ్గర మనం ప్రామాణిక పుస్తకాలన్నీ సేకరించుకొని మనం ఇంటి దగ్గరే చదువుకున్నా కూడా సాధించగలము. అది నా విషయంలో మాత్రం బాగా ప్రూవ్ అయ్యింది. ఎందుకంటే నేను చాలా మందిని చూసి అమ్మో నేను కోచింగ్కి వెళ్ళలేకపోతున్నాను కాదు, నేను వాళ్ళలాగా రూమ్లో ఉండి ఉండి చదవలేకపోతున్నాను కాదు, అయ్యో టెస్టులు రాయలేకపోతున్నాను కాదు అని నేను చాలాసార్లు టెన్షన్ పడ్డాను. కానీ నా మిత్రులు నాకెంతో సహాయం చేసి, లేదు kalpana నువ్వు సాధించగలవు అని చెప్తూ ఉండేవాళ్ళు. అందులో మా మావయ్య నాకు ఎక్కువ మోటివేషనల్ స్టోరీస్ చెప్పేవాళ్ళు. మా ఊర్లో జరిగినవి కానీ పక్క ఊర్లో జరిగినవి కానీ, అంటే చాలా మోటివేషన్ స్టోరీస్ చెప్పడం వల్ల నేను కూడా సాధించగలను అనే ధైర్యం నాకు వచ్చింది. మనము అంటే ఇంటి దగ్గర మనకు మంచి వాతావరణం ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో చదివి కూడా మనం ఏదైనా సాధించవచ్చు అది అని నేను నిరూపించాను అనుకుంటున్నా.
అందరూ కూడా.
చక్కని టైంని క్రమబద్ధంగా వినియోగించుకొని చదివితే మనం ఎన్ని అప్లై చేసామో అన్ని ఉద్యోగాలు కూడా సాధించగలరని కోరుకుంటున్నాము. మన YouTube Badi ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మనకి బాల వ్యాకరణానికి కానీ, యతులు కానీ, ప్రాసలు కానీ, సాహిత్యము, భాషాశాస్త్రము అన్ని అంశాలు కూడా క్షుణ్ణంగా ఇందులో ఉంటాయి. మనము నెట్కి ప్రిపేర్ అయినా, సెట్కి ప్రిపేర్ అయినా, జేఎల్లకు, డిఎల్లకు, Dsc కానీ అన్నిటికీ ఉపయోగపడే ఛానల్ ఏదంటే మన YouTube Badi ఛానల్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.